అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రధాన చర్చనీయాంశం ముఖ్యంగా ప్రతిరోజు వార్తలలో లేదా గత 6 నెలలు 3 నెలల నుండి మనం వింటున్నటువంటి ఒక ప్రధాన అంశము గవర్నమెంట్ సంక్షేమ పథకాలు. ప్రభుత్వం ఏర్పాటు చేసేయడం కంటే ముందు భరాసను ఒక పక్క లక్ష్యంగా చేసుకుంటూ అవినీతి మూలాల మీద వాళ్ళు అనేక అస్త్రశస్త్రాలను ఉపయోగిస్తూ ఎన్నికల నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల హామీలు, ఆ తర్వాత వారి మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు, వీటి మీద ప్రస్తుతానికి ఫోకస్ ప్రజలు అనేది ఫోకస్ చేస్తున్నారు. వాస్తవానికి నేను గత వారం వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, 6 గ్యారంటీల హామీ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయిలో తీసుకున్న, మున్సిపాలిటీలో తీసుకున్న, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తీసుకున్న అది సుమారుగా ఆ 6 గ్యారంటీలు అర్హులైన వారి అందరికైతే ఖచ్చితంగా అందడం లేదు. ఇది వాస్తవం. మేము కూడా క్షేత్రస్థాయిలో మా బృందాలు కూడా పర్యవేక్షణ చేశాయి, కొన్ని మున్సిపాలిటీస్ తిరిగాము. ఇంకా ఆ ప్రజాపాలన యాప్ కానీ, ప్రజాపాలన దరఖాస్తులు కానీ మళ్ళీ దాంట్లో సవరణ చేసుకునే అవకాశం లేకపోవడము, మళ్ళీ కొన్ని జిల్లాలలో కానీ కొన్నిటికి మళ్ళీ సవరణ చేసుకునే అవకాశాలు కల్పించడం, ఈ తంతాంగంతో ఇంకా 6 గ్యారంటీలు ముందుకెళ్తున్నాయి. అందులో ప్రధానంగా మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఖచ్చితంగా అమలవుతుందనేది వాస్తవము. అదే రకంగా మిగతా 6 గ్యారంటీలు గ్యాస్ విషయంలో కానివ్వండి, మహిళలకు 2500 రూపాయల పెన్షన్ విషయంలో కానివ్వండి, ఇతర జీరో బిల్స్ విషయంలో కానివ్వండి, ఇది పూర్తి స్థాయిలో అమలు ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తం కావడం లేదు. కొంతమేరకే కొన్ని చోట్ల, అన్ని చోట్ల జరుగుతున్నా అది కొంతమేరకే జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ చేసే దిశగా ఒక 30 నుండి 35 వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాలనుకుంటే ప్రభుత్వాన్ని మీద భారం పడే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ దిశగా రేవంత్ రెడ్డి సర్కారు కూడా సమీక్షలు నిర్వహిస్తూ మరి ఈ రైతు బంధు అంశాన్ని మనం ఎలా చేయాలి, ఇప్పటివరకు దుర్వినియోగమైనటువంటి ధనాన్ని తిరిగి తీసుకురాలేకపోయినా ప్రజల సొమ్ము అనవసరంగా దుర్వినియోగం కాకూడదన్న ఒక సదుద్దేశంతో మరి దీంట్లో కట్ ఆఫ్ అంటే ఒక 5 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలన్నా, 10 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలన్నా అనేది సమీక్షలు జరుగుతున్న సందర్భంగా మరి ఒక ఈ విషయంలో మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏముంటుందంటే రేపు శాసనసభలో ఇవన్నీ చర్చనీయాంశాలు అవుతాయి. ముఖ్యంగా ఈ రైతు బంధు కేసీఆర్ గవర్నమెంట్లో ఏదైతే గత ప్రభుత్వం అవలంబించిన తీరు, వాళ్ళు ఇచ్చినటువంటి రికార్డ్స్ ప్రకారం కానీ ఒక 86%, 87% మంది పేద మధ్యతరగతి వాళ్ళే, అంటే 8-10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు. కేవలం 14% మంది మాత్రమే 50, 100, 150 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారనేది వాళ్ళు సమర్పించిన అనేక సందర్భాలలో చెప్పడం అనేది జరిగింది. అయితే వాళ్ళు చెప్పిందే తీసుకున్నప్పటికీ కూడా ఈ 13-14% మన రాష్ట్రంలో ఉన్న జనాభాకి ఒక 5% మంది చేతిలో 5% కూడా భూస్వాములు కనుక ఈ తెలంగాణలో ఉంటే వాళ్లకు బినామీల పేర్ల మీద కానీ రకరకాలతో వాళ్ళు ల్యాండ్స్ అనేది కబ్జా చేసుకునే అవకాశాలు ఉన్నాయి జరిగినాయి కూడా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు సమీక్షలు ప్రజాక్షేత్రంలో ఈ రైతు బంధు అంశాన్ని, రైతు బీమా ఇవన్నీ కూడా సమీక్షలు నిర్వహిస్తున్న సందర్భంగా వారి వారి అభిప్రాయాలు ప్రజల నుండి కూడా, అంటే ప్రజలు కూడా పూర్తి స్థాయిలో ఈ సమావేశాలు మండలి స్థాయిలో వాళ్ళకు అనుకూలమైన చోట్లలో పెట్టి సమీక్షలు చేయడం ద్వారా ఉపయోగం ఉండదు. దీనికి ఒకటి ఒక పాలసీ అనేది రూపొందించాలి. ఎందుకంటే హడావడిలో వాళ్ళు 6 గ్యారంటీలు ప్రకటించడము, మేనిఫెస్టోలు రూపొందించడము, ఆ తర్వాత ఖజానా ఖాళీగా ఉందనడము, ఇదంతా కూడా ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి కానీ లేదా కాంగ్రెస్ పార్టీకి కానీ తెలుసు. వీళ్ళంతా కూడా ప్రజలను మభ్యపెట్టడానికి మరి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ప్రజలు విశ్వసించారు. బీఆర్ఎస్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నప్పుడు తప్పని పరిస్థితిలో కాంగ్రెస్ మీద ప్రేమ ఉన్నా లేకపోయినా ఆల్టర్నేట్ పార్టీ కాంగ్రెస్ నమ్మి ఓట్లేసి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ప్రజలు తీర్పియడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రైతు బంధు విషయంలో కానివ్వండి, ఈ 6 గ్యారంటీ విషయంలో కానివ్వండి, లేదా ప్రభుత్వం వారు ఇచ్చిన మేనిఫెస్టోల విషయంలో కానివ్వండి, ప్రజాధనం వృధా కాకుండా పాలసీలు రూపొందించడం ద్వారా ఉపయోగం ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక కుంభకోణాలలో ఈ రైతు బంధు కుంభకోణం కూడా పెద్దదే. సీఎం రిలీఫ్ ఫండ్స్లో జరిగిన కుంభకోణాలు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ కుంభకోణం జరగలేదు అని చెప్పడానికి లేదు. అన్ని వర్గాలలో, అన్ని స్థాయిలలో సీఎం పేషీ నుండి తీసుకుంటే కింద గ్రామ సర్పంచ్ స్థాయి వరకు కూడా అనేక కుంభకోణాలతోనే ముందుకు పరిపాలన కొనసాగింది ఏకఛత్రాధిపత్యంలో. మరి ఇప్పుడు ఈ డెమోక్రసీ రూలింగ్ ఇస్తామని వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వీటన్నిటి మీద సమీక్షలతో పాటు సత్వర నిర్ణయాలు తీసుకొని సరియైన నిర్ణయాలు తీసుకునే దిశగా ఈ ప్రభుత్వం కనుక కృషి చేస్తే సత్ఫలితాలు ఉండి ఈ ప్రజలందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే హైటీ పే చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రాష్ట్రంలో.
ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో IT ప్రభుత్వానికి IT లేదా జిఎస్టీ, ఒక ఇల్లు కొనుక్కోవాలంటే జిఎస్టీ, ఒక నగ కొనుక్కోవాలంటే జిఎస్టీ, ఒక వస్తువులు కొనుక్కోవాలంటే జిఎస్టీ. ఈ జిఎస్టీల భారం అనేది ప్రతి పౌరుల మీద, IT భారం అనేది ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం మీద పడుతున్నప్పటికీ మరి ఈ జిఎస్టీ నుండి వచ్చినటువంటి ధనాన్ని మళ్ళీ ధనవంతుల చేతులు వెళ్ళకుండా చూడవలసిన బాధ్యత అటు ప్రభుత్వం మీద పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ కట్ ఆఫ్ మీరు 5 ఎకరాలకు ఇస్తారా, 10 ఎకరాలకు ఇస్తారా ఈ రైతు బంధు విషయంలో? ఎందుకంటే ఈరోజు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి అనేక సంక్షేమ పథకాలు కొనసాగుతున్నప్పటికీ కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పథకము ఇవన్నీ కూడా చలమణిలో ఉన్నప్పటికీ దానికి సక్రమంగా నిధులు విడుదల కాక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, హాస్టల్స్లలో వసతి కానీ, విద్యాలయాల వసతులు కానీ ఇవన్నీ ఇప్పటికీ ఈ 8 నెలల కాలంలో కూడా అంత తక్షణంగా మనకు మార్పులు ఏం కనబడతలేవు. వారు చూపెడుతున్నటువంటి కారణాలు ఏంటి? ప్రభుత్వం మా చేతిలో ఖాళీ కుండాలే ఉన్నాయి. ఇది వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి అధిష్టానానికి కానీ, ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులకు కానీ ఇవన్నీ తెలియని విషయాలు ఏమి కాదు. ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేర్చవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఖాళీ కుండలు ఉంటే మీరే మీ ఇంట్లో నుండి తీసుకొచ్చేది లేదు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు లూటీ చేసినంత మీరు లూటీ చేయకుండా ప్రజల సొమ్మును ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి నిధులు కేటాయిస్తే ఈ శాసనసభ బడ్జెట్లో బాగుంటుందనేది నా అభిప్రాయం.